నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భంతే సారిపుత్రుని పరినిర్వాణం గురించి చెప్పుకుందాం. వర్షవాసం తర్వాత అంచెలంచెలుగా చారిక చేస్తూ శ్రావస్తిని చేరిన భగవానుడు జేతవనంలో ప్రవేశించాడు. సారిపుత్రుడు ధ్యానంలో కూర్చొని తథాగతుని కన్నా ముందే తన ఆయుష్ క్షయమైపోతుందని, ఇంకా కేవలం వారం రోజులు మాత్రమే మిగిలి ఉందని గ్రహించాడు. అయితే మా అమ్మను మిథ్యా దృష్టి నుండి విడిపించి మాతృ రుణం తీర్చుకొని జన్మించిన గదిలోనే పరినిర్వాణాన్ని పొందుతాను అని అనుకున్న సారిపుత్రుడు చుంద అనే శ్రామణేరుణ్ణి పిలిచాడు. ఆయుష్మా చుంద, పాత్ర చీవరాలను తీసుకోండి. ధర్మసేనాధిపతి నాలక గ్రామానికి వెళ్ళాలి అనుకుంటున్నాడు. అంటే ఆయన పుట్టిన ఊరు నాలక గ్రామం, ఇది ఇప్పుడు నలంద ఉంది కదా, ఆ ప్లేస్కు దగ్గర అన్నమాట అని మన ఐదు వందల మంది భిక్షువులకి తెలియచేయి అని ఆ శ్రామణేరుడికి చెప్తాడు. స్థవిరుడు అలా తెలియచేయగానే వారందరూ తమ తమ ఆసనాలను ఎత్తిపెట్టి పాత్ర చీవరాలను తీసుకొని స్థవిరుని ముందుకు వెళ్ళారు. అప్పుడు సారిపుత్రుడు తను కూడా తన శయనాసనాలను ఎత్తిపెట్టి పగలు గడిపే స్థలం, అక్కడ ఉండే స్థలాన్ని శుభ్రం చేశాడు. దాని ద్వారం వద్ద నిలబడి ఎదురు చూస్తూ, ఇదే అంతిమ దర్శనం, ఇక తిరిగి వచ్చేది లేదు అన్నాడు. వారందరితో పాటు భగవానుని సమీపించి ఇలా అన్నాడు. బంతే, భగవానుడు అనుజ్ఞనివ్వాలి, సుగతుడు అనుజ్ఞనివ్వాలి. ఇది నా పరినిర్వాణానికి సమయం. నా ఆయుష్ ఖర్చు అయిపోయింది. సారిపుత్ర, ఎక్కడ నీవు పరినిర్వాణం చెందాలనుకుంటున్నావు అని భగవానుడు అడుగుతాడు. బంతే, మగధ దేశంలోని నాలకా గ్రామంలో నేను పుట్టిన ఇల్లు ఉంది, అక్కడ నేను పరినిర్వాణాన్ని పొందుతాను. అయితే సారిపుత్ర, ఈ సమయం ఏది చేయడానికి తగినదని నీకు అనిపిస్తే అదే చెయ్యి అని భగవానుడు చెప్తాడు.
సారిపుత్రుడు ఇంకా మహామొగ్గలాన బంతే ఇద్దరు కూడా భగవానుడి కన్నా ముందే పరినిర్వాణాన్ని పొందుతారనమాట. అప్పుడు స్థవిరుడు తన రక్తవర్ణ హస్తాలను చాచి స్వర్ణ కుర్మాలను అనిపించే భగవానుడి చీలమండలాలను పట్టుకొని, బంతే, ఈ చరణాలకు ప్రణమివ్వల ప్రణమిల్లడానికి నేను లక్ష కల్పాలను మించి కాలంలో, అంటే లక్ష కల్పాలను మించిన కాలంలో అసంఖ్యాకమైన ప పుణ్యపారమితలను పరిపూర్ణం గావించుకున్నాను. ఇప్పుడు నా మనోరథం శిఖరాగ్రాన్ని చేరింది. మరలా జన్మించే పని లేదు. ఇక నేను అనేక శత సహస్ర బుద్ధుల ప్రవేశ స్థానమైన అమరము, క్షేమము, సుఖము, అభయము అయిన నిర్వాణపురిని చేరుకుంటాను. ఒకవేళ నా వాచిక ఇంకా కాయిక కర్మ ఏదైనా భగవానునికి నచ్చనట్లయితే నన్ను క్షమించాలి. ఇదే నా చివరి ప్రణామం, నా చివరి ప్రయాణ సమయం అని భగవానుణ్ణి క్షమాపణ అడుగుతాడు. అప్పుడు భగవానుడు, క్షమిస్తున్నాను సారిపుత్ర, నీ వాచిక ఇంకా శారీరక కర్మల్లో నాకు నచ్చనిది ఏదీ లేదు. చివరిగా నీ ధర్మదేశనం కోసం నగరం నిరీక్షిస్తూ ఉంది. ఈ సమయం ఏది చేయడానికి తగినదని నీకు అనిపిస్తే అది చెయ్యి. భగవానుడు ఎప్పుడైనా ధర్మోపదేశం పూర్తి చేసిన తర్వాత మీరు ఇది చేయండి, అది చేయండి, ఇంకా ధర్మోపదేశం పూర్తయింది మీరు వెళ్ళిపోండి, లేకపోతే అలా అనరు. ఆయన ఇలా చెప్తారు, ఈ సమయం ఏది మీకు చేయడానికి తగినదని అనిపిస్తే అది చేయండి అని చెప్పేవాడు, అంతే. అలా భగవానుని పాదాలకు ప్రణవిల్లి అనుజ్ఞ పొందిన పిదప సారిపుత్ర బంతే పైకి లేచాడు. భగవానుడు కూడా ధర్మసేనాధిపతి గౌరవార్థం పద్మాసనం నుండి లేచాడు. గంధకుటీరం ముందున్న మణిఫలకం పైన నిలబడ్డాడు. స్థవిరుడు ఆయనకు మూడుసార్లు ప్రదక్షిణలు చేస్తూ చతురంగ ప్రణామాలు అర్పించాడు. భగవాన్, అసంఖ్యాకమైన లక్ష కల్పాలకు పూర్వం నేను అనోమదస్సి బుద్ధుని పాదాలు పట్టుకొని నిన్ను దర్శించాలని ప్రార్థించాను. నా ప్రార్థన ఫలించి నిన్ను చూశాను. అది ప్రథమ దర్శనం, ఇది అంతిమ దర్శనం. నీ దర్శనం ఇంకా కాబోదు అని సారిపుత్రుడు అన్నాడు.
అప్పుడు శ్రా సారిపుత్రుడు అంజలిని ఘటించి భగవానుడు కనిపిస్తున్నంత వరకు ఆయన్నే చూస్తూ వెనక్కి నడిచాడు. చివరకు మరోసారి వందనం చేసి అక్కడి నుంచి నిష్క్రమించాడు. భిక్షువులారా, మీ పెద్దనను అనుసరించండి అని, అంటే పెద్ద అన్నను అనుసరించండి అని భగవానుడు అన్నాడు. అప్పుడు ఒక్క సమ్యక్ సంబుద్ధుడు తప్ప తక్కిన వారైన భిక్షునీలు, భిక్కువులు, ఉపాసకులు, ఉపాసికులు, నాలుగు పరిషత్తుల వారు జేతవనం నుండి బయలుదేరారు. ఇది నగరవాసులు విన్నారు. ఆయన దర్శనం కోసం గంధమాలలను తీసుకొని ధర్మసేనాధిపతి ఎక్కడా అని అడుగుతూ ప్రజలందరూ వచ్చారు. బంతే, మేమిప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? గురువును ఎవరికి అప్పగించి వెళ్తున్నావు అని ఏడుస్తూ ఆక్రందనలు చేస్తూ ఆయన్ని వెంబడించారు. మహాప్రజ్ఞలో స్థితుడై ఉండటం వలన అందరికీ ఇదే గంతవ్య మార్గమని సూచిస్తూ చివరిసారిగా ఆ జనులకు ధర్మం ఉపదేశించాడు. ఆయుష్మంతులారా, మీరు ఇంకా ఉండండి, భగవానుని విషయంలో అశ్రద్ధ చేయకండి అని చెప్పి భిక్షు సంఘాన్ని కూడా వెనక్కి మళ్లించాక తన ఐదు వందల మంది భిక్షు సంఘంతో పాటు ముందుకు సాగాడు. ఒక్కో రాత్రి ఒక్కో చోట విడిది చేస్తూ మధ్య మార అంటే మార్గ మధ్యంలో ప్రజలకు ధర్మాన్ని బోధిస్తూ వారం రోజులు గడిచాయి. ఒక సాయంకాలానికి నాలుక గ్రామం చేరుకున్నాడు సారిపుత్రబంతే. అక్కడ గ్రామ ద్వారం వద్దనున్న మర్రి చెట్టు కింద నిలిచాడు. అప్పుడే గ్రామం నుండి బయటికి వెళ్తున్న ఉపరేవతుడు, అంటే సారిపుత్రుని మేనల్లుడు, సారిపుత్రుడిని చూసి దగ్గరికి వెళ్ళాడు. అభివాదం చేసి ఒక పక్కగా నిలిచాడు. మీ అమ్మమ్మ ఇంటిలోనే ఉన్నదా అని సారిపుత్రుడు అడిగాడు. ఉంది బంతే అని అతడు సమాధానం చెప్పాడు. అయితే వెళ్ళి మేము వచ్చిన సంగతి తెలియచేయి. ఈ ఒక్కరోజు మాత్రమే గ్రామంలో నివసిస్తాడు. జన్మగృహాన్ని శుభ్రం చేయించాలి. ఐదు వందల మంది భిక్షువులకి నివాస స్థానం చూపాలి అని చెప్పు. అప్పుడు ఉపరేవతుడు వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ ఇలా చెప్ వాళ్ళ అమ్మమ్మకి చెప్తాడు, అమ్మమ్మ పెద్ద మామయ్య వచ్చాడు అని చెప్పాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు? గ్రామ ద్వారం వద్ద. ఒక్కడే వచ్చాడా లేక ఇంకెవరైనా ఉన్నారా? ఐదు వందల మంది భిక్షువులు ఉన్నారు ఆయనతో పాటు. ఎందుకు వచ్చారు అని అతడు ఆమెకి చెప్తాడు. ఇంతమంది కోసం నివాస స్థానాన్ని ఎందుకు శుభ్రం చేయమన్నాడు? కుర్రతనంలో ప్రవజించి, అంటే యువకుడుగా ఉన్నప్పుడు ప్రవజించి ఇప్పుడు పెద్దవాడయ్యాక తిరిగి, అంటే వృద్ధుడయ్యాక తిరిగి గృహస్థుడవుదామనుకుంటున్నాడా ఏమిటి అన్ అనుకుంటూ ఆ బ్రాహ్మణి, అంటే ఈయన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు కదా, తల్లికి ఇష్టం ఉండదు ప్రవజ్య తీసుకోవడం. ఆ బ్రాహ్మణి గృహాన్ని శుభ్రం చేయించి భిక్షువుల కోసం నివాస స్థానాన్ని కూడా ఏర్పాటు చేయించింది. దివీటిలను వెలిగింపజేసి స్థవిరుని కోసం మనిషిని పంపింది. భిక్షువులతో పాటుగా ప్రాసాదంలోకి ప్రవేశించిన స్థవిరుడు జన్మగృహంలోకి వెళ్ళి కూర్చున్నాడు. అంటే ఆయన పుట్టిన ఇంటిలోకి వెళ్ళి కూర్చున్నాడు. భిక్షువులని వారి వారి స్థానాలకు పంపివేశాడు. ఆ వెంటనే ఆయనకు రక్తభేది అనే ఒక రోగం అన్నమాట, శారీరక రోగం ఆయనకు ఉత్పన్నమైంది. మరణాంతకమైన బాధ కలగసాగింది. ఒక పాత్ర నీరు పొట్టలోనికి వెళితే మరో పాత్ర రక్తం బయటికి వస్తుంది. నా కుమారుని ఆరోగ్యం బాగాలేదు అనుకుంటూ బ్రాహ్మిణి తన ఇంటి గర్భద్వారంలోనే నిలబడింది. అప్పుడు కొంతమంది దేవతలు ధర్మసేనాధిపతిని ఎక్కడున్నాడని విచారించి నాలుక గ్రామంలో మృత్యుశయ్యపై ఉన్నాడని తెలుసుకున్నారు. ఆఖరి దర్శనం కోసం వచ్చి ఆయనకి వందనం చేసి ఒక పక్కన నిలబడ్డారు. ఎవరు మీరు అని అడగ్గా, మేము చతురాజ దేవతలము అని చెప్తారనమాట. మీకు సుశ్రత అంటే సేవ చేయడానికి వచ్చాము అని చెప్పారు. నాకు ఉపస్థకుడు ఉన్నాడు. ఉపస్థకుడు అంటే ఆయనకి సాయం చేసే అసిస్టెంట్ అని వారందరినీ కూడా ఆయన సాగనంపాడు. వారి తర్వాత శక్రుడు, ఆయన తర్వాత మహాబ్రహ్మ వచ్చారు. వారందరినీ కూడా స్థవిరుడు అలాగే సాగనంపాడు. దేవతలు రావడాన్ని పోవడాన్ని చూసిన బ్రాహ్మిణి, నా కుమారునికి ఇలా బంధనం చేయడానికి వచ్చిందెవరు, చేసి వెళ్తున్న వారెవరు అని అనుకుంటూ గర్భద్వారం వరకు వెళ్ళింది. నాయనా చుంద, విషయం ఏమిటి అని అడిగింది. అతడు చెప్పి ఇలా చెప్తాడు, బంతే మహా ఉపాసిక వచ్చింది అని తెలియజేశాడు. వేళ కాని వేళ ఎందుకు వచ్చావు అని సారిపుత్రుడు అడిగాడు. నిన్ను చూడటానికి నాయనా అని చెప్పి, నాయనా ఆ మొదట వచ్చిందెవరు అని సారిపుత్రుడిని అతని తల్లి అడుగుతుంది. ఉపాసిక, వారు చతుర్ మహారాజిక దేవతలు. నాయన నీవు వారికంటే గొప్పవాడివా? అవును ఉపాసిక, వీరు మా ఆరామికులు వంటి వారు. మా భగవానుడు పుట్టినప్పుడు ఖడ్గదారులై రక్షణగా నిలిచారు. ఆ తర్వాత వచ్చింది ఎవరు? దేవేంద్రుడు, ఇంద్రుడు, శక్రుడు. నువ్వు ఆయన కన్నా కూడా గొప్పవాడివా? అతడు మాకు బరువులు మోసే కూలీ వంటివాడు. మా భగవానుడు అంటే బుద్ధుడు వెలుగులు చిమ్ముతూ తావతింస దేవతా లోకానికి వెళ్ళిన సమయంలో ఇతడే ఆయన పాత్ర చీవరాలను మోశాడు అని చెప్తాడు. ఆయన వెళ్ళిన వెంటనే వచ్చిందెవరు మరి? అతడు మహాబ్రహ్మ. మరి నువ్వు మహాబ్రహ్మ కంటే గొప్పవాడివా అంటే అవును, మా భగవానుడు జన్మించినప్పుడు మహాబ్రహ్మలే ఆ మహాపురుషుణ్ణి సువర్ణ జాలంలో ప్రవేశించ జాలంలోకి ప్రవేశించారు. నా కుమారుడే ఇంత గొప్పవాడైనప్పుడు అతడి గురువు ఇంకెంత గొప్పవాడు అనుకొని ఆ బ్రాహ్మిణి శరీరంలో సంతోషం జనించింది, ప్రీతి జనించింది. అది ఐదు రంగుల్లో ఆమె దేహానంతా ఆవరించింది. అది చూసిన స్థవిరుడు సారిపుత్రుడు మా అమ్మకు ధర్మబోధ చేయడానికి ఇదే సమయం అనుకున్నాడు. ఏమి ఆలోచిస్తున్నావు ఉపాసిక అని అడిగాడు. ఆమె చెప్పింది, మహా ఉపాసిక, శీల, సమాధి, ప్రజ్ఞ, విముక్తి జ్ఞాన దర్శనాల్లో నా గురువుని మించిన వాడెవడూ లేడు. ఆయన అనుత్తరుడు, భగవానుడు, అర్హంతుడు అంటూ విస్తారంగా బుద్ధుడి గుణాలను గురించిన బో ధర్మబోధ చేశాడు. ఆమె పులకించిపోయింది. ప్రియపుత్రుని బోధ ముగుస్తున్న సమయంలో ఆమె శ్రోతాపత్తి ఫలాన్ని పొందింది. నాయనా ఉపతిస్స, నీవెందుకు ఇలా చేశావు? ఈ అమృతాన్ని నాకింతవరకు ఎందుకు ఇవ్వలేదు అని ఆమె అడిగింది. నేనెప్పుడు మా అమ్మ రూపసారి బ్రాహ్మణికి మాతృ రుణాన్ని తీర్చుకున్నాను. అంటే ఇప్పుడు ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులు మార్గఫలాల్లో నిలవడానికి సహాయం చేస్తారో నిజమైన రుణం అదనమాట. సో ఇప్పుడు సారిపుత్ర భంతే కూడా తల్లి మార్గఫలంలో మొదటిదైన శ్రోతాపన్న స్థితిని చేరుకుంది కాబట్టి తన మాతృ రుణాన్ని తీర్చుకున్నాను అని చెప్తాడు. ఈ మాత్రంతో ఆమె ఇంకా ముందుకు సాగగలదు అనుకున్న స్థవిరుడు ఆమెను పంపివేశాడు. సో చుంద పొద్దు పొడిచిందా అని చుందుని అడుగుతాడు సారిపుత్రుడు. బంతే లేదు, ఇంకా ఇది ప్రత్యూష కాలం.
అయితే భిక్షు సంఘాన్ని సమావేశపరచు సమావేశపరిచి ఆయన తెలియజేశాడు. నన్ను లేపి కూర్చోబెట్టు అని సారిపుత్రుడు అంటాడు. ఈవెన్ అర్హంతుడైనా బుద్ధుడైనా కానీ శారీరక రుగ్మతలు అనేది అందరికీ ఉంటాయి. అది ప్రకృతి నియమం అన్నమాట. అయితే లేపి కూర్చో వాళ్ళకేంటంటే దానిని తట్టుకునే ప్రజ్ఞ ఉంటుంది, అంతేగాని శారీరక రోగాలను పోగొట్టడానికి ఎటువంటి మాయలు మంత్రాలు ఏమీ లేవు ఇక్కడ. ఆయన లేపి కూర్చోబెట్టిన తర్వాత సారిపుత్రుడు భిక్షువుల్ని ఇలా సంబోధించాడు. మిత్రులారా, మీరు నలభై నాలుగు సంవత్సరాలుగా నాతో తిరుగుతూ ఉన్నారు. నా కాయిక వాచిక కర్మల్లో ఏదైనా మీకు నచ్చనిది ఉన్నట్లయితే నన్ను క్షమించండి అని వాళ్ళందరితోటి అంటాడు. బంతే, ఇన్నాళ్ళుగా నిన్ను నీడలా వెంటాడుతున్న మాకు అలా నచ్చనిదంటూ ఏదీ లేదు, నీవే మమ్మల్ని మన్నించాలి అని. అప్పుడు స్థవిరుడు పెద్ద చీవరాన్ని ముఖం పైకి లాక్కొని కుడివైపు తిరిగి పడుకున్నాడు. తొమ్మిది సమాపత్తులను అనులోమం ప్రతిలోమ గతుల్లో ప్రవేశిస్తూ మరల ఒకటవ ధ్యానానికి తిరిగి ప్రవేశించాడు. అక్కడి నుండి మరల నాలుగవ ధ్యానం వరకు ప్రవేశించాడు. దానిలో నుండి వెలువడుతూనే మహాపృథ్విని గర్జింపచేస్తూ అనుపాధి నిర్వ అనుపాధిశేష నిర్వాణ ధాతువులోకి పరినివృ నివృత్తుడయ్యాడు. అంటే ఎవరైతే అర్హంతులు మరణాన్ని పొందుతారో వాళ్ళు అనుపాధి శేష నిర్వాణ ధాతువులో వెళ్ళారని చెప్పవచ్చు. నా కుమారుడేమి మాట్లాడడం లేదేమి అనుకున్న మహా ఉపాసిక లేచి ఆయన వీపు పాదాలను తడిమింది. ఆయన పరినిర్వాణాన్ని పొందాడని తెలుసుకోగానే అరిచి ఆయన పాదాలపై పడింది. నేను ఇంతవరకు మీ గుణాన్ని తెలుసుకోలేకపోయాను అంటూ సూర్యోదయం అయ్యేంత వరకు కుమిలి పులుకు అంటే ఏడుస్తూ కూర్చుంది. అప్పుడు కాలవృక్షం చెక్కతో మండపాన్ని నిర్మించి దాని మధ్యలో కూటాగారాన్ని నిర్మించారు. శరీరాన్ని దానిలో ఉంచారు. దేవతలు మనుషులు కలిసి వారం రోజుల పాటు మహోత్సవాన్ని జరిపారు. గంధపు చెక్కలతో చితిని పేర్చి దానిపైన మహాస్థవిరుని శరీరాన్ని నుంచి దానిని ఒట్టి వేళ్లతో కప్పారు.
దహన భూమిలో రాత్రంతా ధర్మశ్రవణం జరిగింది. అనుద అనురుద్ధ స్థవిరుడు పన్నీటితో చితి మంటలను ఆర్పాడు. చుంద స్థవిరుడు అస్థికలను కలశంలో ఉంచి భగవానుడికి తెలియజేయడానికి శ్రావస్తి చేరాడు. తన ఉపాధ్యాయుడైన ధర్మ భాండాగారికుడు ఆనందుణ్ణి సమీపించాడు చుందుడు. శ్రామణీరుణ్ణి వెంట తోడుకొని ఆనందుడు భగవానుని వద్దకు వెళ్ళాడు. ఆయనకు చీవరాన్ని, అస్థికల కలశాన్ని చూపారు. భగవానుడు చేతిని చాపి ఆ కలశాన్ని అరచేతిలోకి గ్రహించాడు. వారు ఆయనకు అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నారు. ఒక పక్కన కూర్చున్న ఆనందుడు భగవానుడితో ఇలా చెప్పాడు. భంతే, సారిపుత్రుడు పరినిర్వాణం పొందాడని శ్రామణేరుడు చుందుడు చెప్పుచున్నాడు. ఇవే ఆయన భిక్షాపాత్ర చీవరాలు. భంతే, ఈ వార్త విన్న నాకు దిక్కు తోచడం లేదు. నా మనసెంతో వ్యాకుల పడుతుంది. నేను నిశ్చ అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు, ధర్మం తెలియడం లేదు అని ఆనందుడు అంటాడు. ఆనంద, సారిపుత్రుడు శీలస్కంధాన్ని తోడుకొని పరినిర్వాణాన్ని పొందాడా? సమాధి స్కంధాన్ని తోడుకొని, ప్రజ్ఞాస్కంధాన్ని తోడుకొని, లేదా విముక్తి జ్ఞాన దర్శనాన్ని తోడుకొని పరినిర్వాణాన్ని పొందాడా? లేదు అంతే లేదు. సారిపుత్రుడు శీలస్కంధాన్ని కానీ, సమాధి స్కంధాన్ని కానీ, ప్రజ్ఞాస్కంధాన్ని కానీ, విముక్తి స్కంధాన్ని కానీ, విముక్తి జ్ఞాన దర్శన స్కంధాన్ని కానీ వెంట తోడుకొని పరినివృత్తి చెందలేదు. కానీ ఆయన నాకు ఉపదేశకుడు, ధర్మాన్ని చూపేవాడు, ధర్మాన్ని తెలిపేవాడు, ఉత్సాహవంతునిగా చేసేవాడు, ఇంకా ప్రేరణ ఇచ్చేవాడు, సంతోషపెట్టేవాడు. భగవాన్ ఆయన సద్బ్రహ్మచారులను అనుగ్రహిస్తూ ఉండేవాడు. ధర్మ సంబంధమైన ఊగిసలాటలన్నిటినీ తొలగించేవాడు. నాకు చేసిన ధర్మ సహాయం అంతా ఇప్పుడు గుర్తుకు వస్తూ ఉన్నది. నేను ఆయనకు ఎంతో కృతజ్ఞతను, అంటే కృతజ్ఞతను పొందినవాణ్ణి. ఆనంద, ప్రియమైనవన్నీ వదిలిపోతాయని, ఏది ఉత్పన్నమవుతుందో అది నాశనం కాకుండా ఉండదని నేను ముందే ఉపదేశించాను కదా. ఆనంద, ఏ విధంగానైతే అన్నిటికన్నా పెద్ద మొదలు గల సారవంతమైన దట్టమైన పచ్చని చెట్టు కొన్నాళ్ళకు పడిపోతుందో, అదేవిధంగా ఈ మహా భిక్షు సంఘంలో అతిపెద్ద వృక్షమైన సారిపుత్రుడు పరినిర్వాణం చెందాడు.
ఇదే సృష్టి నియమం, ఇదే ప్రకృతి నియమం. ఉత్పన్నమైన ప్రతిదీ ఏదో ఒకనాటికి నష్టమైపోతుంది. కనుక ఓ ఆనంద, నీకు నీవే ఒక ద్వీపంలా తయారవ్వు. నీ మనస్సుని నిబ్బరం చేసుకో. ఇతరులెవ్వరి మీద ఆధారపడకు. ధర్మం తప్ప అన్యమైనదేది నీకు శరణం కాదు. దాన్నే శరణు పొందు. ఆనంద, తనకు తాను ద్వీపమై తనకు తాను శరణు పొందిన ఏ భిక్షువు అయినా ఇతరుల శరణు ఎలా ఊహించగలడు? వేరే శరణు ఎలా పొందగలడు? ధర్మాన్ని ద్వీపంగా చేసుకొని ధర్మాన్ని శరణు పొంది ఇతరుల శరణు ఎలా గ్రహించగలడు? ఇతరుల శరణుతో ఎలా ధర్మ విహారం చేయగలడు? ఆనంద, భిక్షువు ఈ మూడున్నర మూరల శరీర లోకంలో రాగద్వేషాలను దూరం చేసుకుంటూ శ్రమిస్తూ సతిమంతుడై సంప్రజ్ఞానుడై ఈ శరీరంలో అంటే ఈ కాయంలో కాయానుపశ్యుడై ధర్మ విహారం చేస్తూ ఉంటాడు. ఆనంద, భిక్షువు ఈ మూడున్నర మూరల శరీర లోకంలో రాగద్వేషాలను దూరం చేసుకుంటూ శ్రమిస్తూ సతిమంతుడై సంప్రజ్ఞానుడై ఈ వేదనలలో వేదనానుపశ్యుడై ధర్మ విహారం చేస్తూ ఉంటాడు. ఆనంద, భిక్షువు ఈ మూడున్నర మూరల శరీర లోకంలో రాగద్వేషాలను దూరం చేసుకుంటూ శ్రమిస్తూ శృతి సతిమంతుడై సంప్రజ్ఞానుడై ఈ చిత్తంలో చిత్తానుపశ్యుడై ధర్మ విహారం చేస్తూ ఉంటాడు. ఆనంద, భిక్షువు ఈ మూడున్నర మూరల శరీరంలో రాగద్వేషాలను దూరం చేసుకుంటూ శ్రమిస్తూ సతిమంతుడై సంప్రజ్ఞానుడై ఈ ధర్మంలో ధర్మానుపశ్యుడై ధర్మం విహారం చేస్తూ ఉంటాడు. ఆనంద, ఈ విధంగా ఒక భిక్షువు తనకు తానే ద్వీపమై తనకు తాను శరణు పొంది ధర్మవిహారం చేస్తూ ఉంటాడు. ఇతరులెవ్వరి శరణు కోరడు. ఆనంద, ఈ విధంగా ఒక భిక్షువు ధర్మాన్ని ద్వీపంగా చేసుకొని ధర్మాన్ని శరణు పొంది ధర్మ విహారం చేస్తూ ఉంటాడు. ఇంకెవ్వరి శరణు కోరడు. ఆనంద, ఎవరైనా సరే ఈ విధంగా సాధన చేస్తూ తనకు తాను ద్వీపమై తనకు తాను శరణు పొంది అన్య శరణు కోరడో, ధర్మాన్ని శరణు పొంది ధర్మాన్ని ద్వీపంగా చేసుకొని అన్ని శరణు పొందడో అతడే నా భిక్షువుల్లో అగ్రగామి. నాచే ఉపదేశించబడిన ధర్మశిక్షణను కోరుకునే భిక్షువుల్లో అగ్రగామి.
భిక్షువులారా, ఏ భిక్షువైతే అనేక పాటిహారాలను చూపి నిర్వాణానికి అనుమతి వేడాడో ఆయన శంకువర్ణ అస్థికలిప్పుడు కనబడుచున్నాయి. నా పుత్రుడు లక్ష కంటే మిక్కిలి కల్పాల పాటు పారమితలను పూర్తి చేసుకున్నాడు. నేను ప్రవర్తింపజేసిన ధర్మచక్రాన్ని అనుప్రవర్తింపజేసిన వ్యక్తి ఇతడే. ఈయన మహాప్రాజ్ఞుడు, మహాసంతుష్టి కలవాడైన భిక్షువు. ఈయన ఏకాంత ప్రేమికుడు, పాప నిందకుడు, అంటే పాప నిందకుడు. ఐదు వందల జన్మలుగా మహాసంపత్ సంపత్తును త్యజిస్తూ ప్రవజితుడవుతూ వచ్చాడు. ఆ మహాప్రాజ్ఞిని ధాతువులను చూడని, ఆ ధాతువుల్ని చూడండి అని చెప్తున్నాడు. ఐదు వందల జన్మలుగా మనోరమాలైన కా కామాలను పరిత్యజించి ప్రవజితుడైన ఆ వీతరాగి సుసుమాహి ఇంద్రియుడు అయిన సారిపుత్రునికి వందనాలను అర్పించండి. సో ఈ విధంగా సారిపుత్రుడు అట్టకథల ప్రకారం ఇలా చెప్పబడిందనమాట. భగవానుడు సారిపుత్రుడి గుణగణాలను ఆయన పరినిర్వాణం చెందిన తర్వాత చెప్తాడనమాట. సో సారిపుత్రుడు అట్టకథల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున పరినిర్వాణం చెందినట్టుగా చెప్తారనమాట. వచ్చే నెల పౌర్ణమి ఏదైతే ఉందో, అంటే ఈ వచ్చే పౌర్ణమి కాకుండా ఆ తర్వాత వచ్చే కార్తీక పౌర్ణమి ఏదైతే ఉందో ఆ రోజున సారిపుత్రుడు పరినిర్వాణం చెందినట్టుగా చెప్తాడు. సో మహామొగ్గలాన బంతే అమావాస్య రోజు కాలం చేశారు. వీరిద్దరికీ చనిపోయింది పెద్ద డిఫరెన్స్ ఉండదు, తర్వాత తర్వాతే వెంట వెంటనే చనిపోతారనమాట. ఈ విధంగా సారిపుత్రుడు ఈ బుద్ధ శాసనంలో గొప్ప పాత్రను వహించాడు. సో పుట్టిన ప్రతి ప్రాణి కూడా ఏదో ఒక రోజు మరణించక తప్పదు. అందుకోసం ఇతరుల శరణు కన్నా మీకు మీరే శరణు కాండి, ధర్మాన్ని శరణు పొందండి. అప్పుడు ఈ దుస్తరమైన నిబ్బాన క్షేత్రాన్ని పొందగలుగుతారు. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.